నమస్తే అండి. ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకోవాలి అని ఎవ్వరూ కోరుకోరు. ఆత్మహత్య చేసుకున్నారంటే వాళ్ళు విపరీతమైన ఒత్తిడిలో ఉండి చుట్టూ చెప్పుకునేవారు లేక, చెప్పుకున్నా సరే ప్రాబ్లం సాల్వ్ అవ్వదేమో అనుకుని ఇంకా ఒక రకమైన తీవ్రమైన ఉత్కంఠంలో ఉండగా ఆత్మహత్యలు చేసుకునేవారు ఎవరైనా సరే, ఇది అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ, అంటే యూత్లో ఎక్కువ లవ్ చేసి ఆ అమ్మాయి అబ్బాయి దక్కకపోతే వాళ్ళు ఒకటి చేస్తూ ఉంటారు ఇలాగా ఆత్మహత్య ప్రయత్నాలు. అలాగే చదువులో మనం అనుకున్న ర్యాంక్ రాలేదని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే అప్పుల పాలైపోయామని, కొంతమంది బిజినెస్ పాడైపోయిందని, ఇల్లు కట్టి లాస్ అయిపోయామని, లేకపోతే ఇంకా రకరకాల కారణాలు, అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి, లేకపోతే కుటుంబంలో గొడవలు ఉన్నాయని చెప్పి, భార్యాభర్తల మధ్యన గొడవలు ఉన్నాయని చెప్పి, ఇంటి పక్క వాళ్ళతో గొడవలు ఉన్నాయని చెప్పి, ఇలా రకరకాల కారణాలతో ఏదో ఒక సమయంలో మాట వరుసగానే అనుకుంటాం, అబ్బా చనిపోతే బాగుంటుంది, ఈ గొడవలు అయితే ఉండవు, బ్రతుకుండే సమస్యలు ఏంటైతే అనుకుంటాం. కానీ ఎవరూ కూడా చచ్చిపోవటానికైతే స్నా సాహసం చెయ్యము. అలా సాహసం చేసే పరిస్థితికి ఎవరైనా వచ్చారంటే వాళ్ళని ఆ సమయంలో జాగ్రత్తగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ప్రొటెక్ట్ చేసి నాలుగు మంచి మాటలు చెప్పి కవర్ చేసే విధంగా వాళ్ళకి వాతావరణం కల్పించాలి మనం. ఎవరైనా సరే లవ్ ఫెయిల్ అయిపోయింది, ప్రేమించిన అమ్మాయి మోసం చేసేసింది, నా జీవితం ఏంటి అన్నీ ఆ అమ్మాయి అనుకున్నాను, ఇప్పుడు అమ్మాయే లేనప్పుడు ఇంకా నాకు జీవితమే లేదనుకుని సూసైడ్ చేసుకున్న అబ్బాయిలు ఈ మధ్యన చాలామంది ఎక్కువైపోయారు. అమ్మాయిల కన్నా అబ్బాయిలు ఎక్కువైపోయారు. ఇలా ఒక ఎంత అమ్మాయిలు కొద్దిగా స్ట్రాంగ్గానే ఉంటారు, కానీ అబ్బాయిలు చాలా సెన్సిటివ్. వాళ్ళ మనసులో బాధని ఇంకొకరికి చెప్పుకుంటాకి, షేర్ చేసుకుంటాకి ఆడపిల్లల్లాగా మగవాళ్ళు ఎవరితో షేర్ చేసుకోలేరు. వాళ్ళ బాధ అంతా గుండెల్లో ఒక బర్న్ అయిపోతూ ఉండు, ఏది చేయలేని సిచ్యువేషన్లో వాళ్ళున్న సిచ్యువేషన్లో ఆ అమ్మాయి తప్ప ఇంకొకళ్ళు ఎవరు కూడా తనకి కనిపించరు. తల్లిదండ్రులు కనిపించరు. ఇన్నాళ్ళు కని మోసిన పేరెంట్స్ ప్రేమ మర్చిపోయి, తోబుట్టిన వాళ్ళని మర్చిపోయి, వాళ్ళు ఏం అవ్వాలని ఆ ఏం ఏమో మర్చిపోయి వాళ్ళు ఒక్కసారిగా సూసైడ్ చేసుకోవాలని నిర్ణయం తీసుకునే ముందు ఎవరైనా సరే కరెక్టే, మీరున్న ఏజ్లో మీకు ఆ లవ్ అనేది చాలా పెయిన్ఫుల్గా ఇంపార్టెంట్గా అనిపించినప్పటికీ కూడా మిమ్మల్ని కాదనుకుని మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ గురించి మీరు చనిపోవటం అనేది చాలా పిచ్చితనం. ఎందుకంటే మీలాంటి వ్యక్తిని మిమ్మల్ని మీ ప్రేమను అర్థం చేసుకోకుండా మీ దగ్గర డబ్బు లేదనో, మీ దగ్గర ఆస్తి లేదనో, లేకపోతే అందం లేదనో, జాబ్ లేదనో, వాటెవర్ వాళ్ళకి ఇవ్వాల్సిన థింగ్స్ అన్నీ మీరు ఇవ్వలేరని చెప్పో మీతో లవ్ డ్రామా ఆడిన తర్వాత మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయిని మర్చిపోలేక ఎవరికి చెప్పుకోలేక కుమ్ములు కుమ్మిలి ఏడుస్తూ ఉంటారు. కానీ అమ్మాయే జీవితం అనుకుని మీరు చనిపోవాలనుకుంటాం చాలా మూర్ఖత్వం అయిపోతుంది. ఎందుకంటే అమ్మాయి ఇంకో అబ్బాయిని ప్రేమించవచ్చు, ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చు, తన పిల్లలను కంటూ హ్యాపీగా ఉండొచ్చు. కానీ మీరు అనవసరంగా ఏదైనా చేసుకోవటం వల్ల మీకు తల్లిదండ్రులకి మీరు వస్తారా? మీరే ప్రపంచం అనుకుని తల్లిదండ్రులు ఎన్ని త్యాగాలు చేస్తారో మీకు తెలుసా? వాళ్ళు ఏదైనా ఒక మంచి చీర కొనుక్కోవాలన్నా, లేకపోతే ఏదైనా ఒక బైక్ కొనుక్కోవాలన్నా, ఇంట్లో ఏదైనా వస్తువు కొనుక్కోవాలన్నా అన్నీ ఆపేసుకుని అది వాళ్ళ పిల్లలకి ఇస్తే అది ఆనందం పడే తల్లిదండ్రులు ఇలా ఎన్నో త్యాగాలు చేస్తూ ఉంటారు పేరెంట్స్. మీరు పాస్ అవుతే వాళ్ళు పాస్ అయినట్టుగా ప్రౌడ్గా ఫీల్ అవుతారు పేరెంట్స్. మీరు నవ్వితే వాళ్ళు సంతోషంగా భావిస్తారు పేరెంట్స్. మీకు ఏదన్నా మిమ్మల్ని చాలామంది తల్లిదండ్రులు ప్రేమని పిల్లలపైన చూపించరు. కానీ మా అమ్మ మా నాన్న మా మాతో ప్రేమగా ఉండరని అనుకుంటారు, కానీ వారి ప్రేమ గుం గుండెల్లో ఉంటుంది. ఈ సృష్టిలో ఎవరైనా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పేరెంట్స్ మాత్రం అర్థం చేసుకుంటారు. మీకు ఏదైనా నష్టమో కష్టమో జరిగినప్పుడు మీ అమ్మతోటో నాన్నతోటి వెళ్ళి నేను ఇలాంటి బాధలో ఉన్నాను ఏంటంటే కనుక వాళ్ళు నాలుగు మంచి మాటలు చెప్తారు. లేదా మీ మీ ఫ్రెండ్స్ చెప్తారు, ఇది మీకు ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నాకు ఇలా జరిగిందిరా అంటే నలుగురు నాలుగు ఫ్రెండ్స్ నాలుగు రకాలుగా చెప్తారు. ఆ బాధ నుంచి ఎంతో కొంత బయటపడవచ్చు. అలాగే చాలామంది ఫెయిల్ అయిపోయామని సూసైడ్ చేసుకుంటారు కొంతమంది. ఇది చాలా తప్పు. ఇప్పుడు ఒక మార్కు తక్కువైందనో ర్యాంక్ రాలేదని చెప్పి నెక్స్ట్ ఇయర్ కష్టపడండి, ఇంకో రెండు సంవత్సరాలు కష్టపడండి. గరికపాటి వారు టెన్త్ ఫెయిల్ అయిపోయారు. టెన్త్ ఫెయిల్ అయిపోయిన ఆయన పద్మశ్రీ అవార్డు తీసుకునేంత గొప్ప వ్యక్తిగా అయ్యారంటే ఆయన కృషి, పట్టుదల. రెండోసారి అటెంప్ట్ చేసిన తర్వాత ఆయనకి చాలా ఎక్కువ మార్కులు వచ్చినాయని చెప్పి ఆయన ఆయన ప్రవచనాలు చెప్పారు. మీకు దిగులు, బెంగ, డిప్రెషన్ ఎక్కువగా ఉంటే గరికపాటి వారి వీడియోస్ వింటే మీరు ఎంతో కొంత మీకు మనోధైర్యం అనేది కలుగుతూ ఉంటుంది. ఏదైనా మంచి బుక్స్ చూడండి. మీకు మనసు బాగోపోయినా, మీకు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తున్నా, లేకపోతే మీకు దిగులు, బెంగ ఇలాంటివి ఉంటున్నప్పుడు ఆ ఉన్న వాతావరణం నుంచి ఆ చేంజ్, ఆ ప్లేస్ నుంచి చేంజ్ అయిపోండి. అక్కడ ఉన్న ప్రదేశం నుంచి మీకు ఎప్పుడైతే ఆత్మహత్య చేసుకోవాలనే మనసుకి ఆలోచన వస్తుందో ఆ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మీరు వెళ్ళిపోండి, ఆ ఏరియాలో ఉండొద్దు. లేదా మీకు కావలసిన మీ బాధని షేర్ చేసుకునే ఆత్మీయులు ఉండొచ్చు, వాళ్ళతో షేర్ చేసుకోండి. లేకపోతే ఇదన్నీ కాదు, మీ ఇంట్లోనే అమ్మ నాన్నతోటే షేర్ చేసుకోండి. లేకపోతే మీకు కావాల్సిన క్లోజ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అన్ని విషయాలు తల్లిదండ్రులు చెప్పుకోలేము అనుకున్న వాళ్ళైతే మీ మీ ఫ్రెండ్స్తో చెప్పుకోండి. లేదా ఒక సినిమాకి వెళ్ళండి, లేకపోతే మీకు ఇష్టమైన పని చేయండి. నాలుగు రోజులు మీరు ఉన్న వాతావరణం నుంచి ఒక దేవాలయానికి వెళ్ళండి, లేకపోతే ఒక ఊరికి వెళ్ళండి, ఒక టూర్కి వెళ్ళండి. మీ ఆలోచనలు మారచ్చు. ఇంట్లో ఆలోచన వచ్చినప్పుడు వెంటనే ఆ ఇంట్లో ఉన్న నుంచి బయటకు వచ్చేసి అక్కడున్న ప్రదేశం నుంచి మీకు ఇష్టమైన ప్రదేశానికి వెళ్ళి కూర్చోండి. మీకు ఇష్టమైన వాళ్ళతో టైం పాస్ చేయండి. అప్పుడు ఆత్మహత్య చేసుకోవాలి ఆలోచన నుంచి మీ మైండ్ డైవర్ట్ అవుతుంది. ఎప్పుడు కూడా ఒక జీవితం అనేది మనము ఇదివరకు పూర్వం ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, వంద సంవత్సరాలు బతికేవాళ్ళు అంటున్నారు. ఇప్పుడున్న రోజుల్లో అరవై డెబ్బై ఏళ్ళు వచ్చేటప్పటికి ఓపిక లేకుండా we week అయిపోతూ ఉంటున్నారు జనాలు. ఉన్న ఈ లైఫ్లో మీకు ట్వంటీ ఫైవ్కి చనిపోవాలనుకున్నా, థర్టీ ఫైవ్కి చనిపోవాలనుకున్నా, లేకపోతే ఫిఫ్టీకో ఏదో ఏదో వయసు చనిపోవాలనుకున్నా, అరవై ఏళ్ళు మీ వయసు అనుకుందాం. మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి చనిపోవాలనుకుంటారు. మహా అయితే ఇంకెన్నాళ్ళు, పాతిక సంవత్సరాలు. అది మళ్ళా మనకి మానవ జన్మ ఉంటుందో లేదో తెలియదు. అసలు చనిపోయిన తర్వాత ఈ సోల్ ఏమవుతుంది, ఈ ఆత్మ ఏమవుతుందో తెలియదు. చనిపోతేనే సమస్యలు క్లియర్ అయిపోతాయా అంటే అది క్లియర్ కాదు. ఒక అమ్మాయి కోసం మీరు ఒక అబ్బాయి కోసం చనిపోవాలనుకుంటారు, అది అక్కడితో మీ సమస్య క్లియర్ అయిపోద్దా? మేము మేము ప్రేమించిన వాళ్ళు, నిజంగా ప్రేమించిన వాళ్ళు ఒక రెండు రోజులు ఏడుస్తారు, మూడు రోజులు ఏడుస్తారు, అది చచ్చిపోయారు, నాకు మ్యాటర్ క్లియర్ అయిపోయింది అనుకుంటారు. ఇందులో బాధపడే వాళ్ళు ఎవరు? మీ పేరెంట్స్ బాధపడుతూ ఉంటారు, అంతేగాని బయట వాళ్ళకి ఎవరికి ఎఫెక్ట్ కాదు. ఈ ఇయర్ కాకపోతే ఇంకో ఇయర్ పాస్ అవ్వచ్చు, ఈ అమ్మాయి కాదు ఇంకో అబ్బాయి కాదు. జీవితంలో మీకంటూ రాసి పెట్టిన వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు రాసి పెట్టున్నది ఎప్పుడు కూడా మీ చెయ్యి దాటి ఎప్పుడు వెళ్ళదు. మీకు రాసి పెట్టి లేనప్పుడు మీరు ఎంత పట్టుకుందామన్నది ఉండదు. అది వస్తువైనా మనిషి అయినా ఏదైనా సరే. కానీ మీకంటూ రాసి పెట్టిన తర్వాత ముల్లోకాలు ఎక్కడున్నా సరే మీకోసం ఆ వస్తువు కానీ మనిషి కానీ మీకోసం మాత్రమే పుట్టినట్టుగా ఉంటారు. మీకు ఏది ప్రాప్తమో అదే జరుగుద్ది. ప జరిగిన దాని గురించి బాధపడిపోయి నాకు ఇలా జరగకుండా ఉండవలసిందని అనుకుంటాం, కాదంటలేదు మనుషులం. కానీ జరిగిన దాని గురించి మనం బాధపడిపోయి ఆవేశపడిపోయి ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగిందని వేదన పడిపోకండి. మనం నెక్స్ట్ ఇంకేం చెయ్యాలి? ఇప్పుడు నిజంగా బిజినెస్ పాడైపోయింది, ఫుల్గా అప్పుల పాలైపోయారు, లేకపోతే ఉద్యోగం పోయింది, ఏంటి అని సూసైడ్ చేసుకుంటే మాత్రం మీ సమస్య అక్కడితో సాల్వ్ అయిపోతుందా? అది కాదు. ఇవాళన్న రోజు రేపు ఉండదు, రేపన్న రోజు ఇంకో రోజు ఉండదు. ఇవాళన్న బాధ రేపు ఉండదు, రేపున్న బాధ ఎల్లుండి ఉండదు. అలాగే మీకు ఏదైనా ప్రాబ్లం జరిగి అప్పులే అయ్యారు అనుకుందాం. అప్పులైన వాళ్ళందరికీ ఫోన్ చేసి నేను ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, నేను ఇలాంటి పరిస్థితిలో ఉన్నాను, మీ డబ్బులు ఇస్తాను, నాకు సమయం ఉండని చెప్పండి.
అంతేగాని చనిపోవటం ఒక్కటే మార్గం కాదు. చనిపోవాలనుకున్న సమయం వస్తే మనకు ఆ వయసు వచ్చిందని మనమే చనిపోతాం. బ్రతికుండాలన్నా మనం బ్రతికుండలేం. మన వయ మన టైం అయిపోతుంది ఈ భూమి మీద. ఆత్మహత్య చేసుకోవాలి, లేకపోతే మనం సన్యాసిలో కలిసిపోవాలి, ఇలాంటి మాటలు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సన్యాసిలో కలిసిపోవడం అంత ఈజీ ఏం కాదు. చాలామంది చెప్తారు అఘోరిలోకి వెళ్ళి కలిసిపోదాం, అక్కడికి వెళ్ళి కలిసిపోదాం అంటారు. ఒకసారి బయటికి వెళ్ళిన తర్వాత వాతావరణం పరిస్థితులు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఇంట్లో ఉన్నట్టుగా బయట పరిస్థితులు ఉండవు. మనము చాలామంది లవ్ చేసిన అమ్మాయిలు అబ్బాయిలు పారిపోయి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు ఒకరినొకరు కొట్టుకుని తన్నుకుని రోడ్డు మీద పడిపోతూ ఉంటారు. ఎందుకు? వీళ్ళు ఊహించుకున్న ప్రపంచం ఒకటి, పెళ్ళైన తర్వాత ఆ ఊహలకి అందరి జీవితం దొరికేటప్పటికి వీళ్ళ లవ్లు పటాపంచలైపోయి లవ్ ఫెయిల్ అయిపోద్ది. అప్పుడు వీళ్ళు ఒకరినొకళ్ళు తిట్టుకుని అరుచుకుని సెపరేట్ అయిపోయి వీడు ఇంకో అమ్మాయిని ఆమె ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోతున్న రోజులు. ఇప్పుడున్న లవ్లు కూడా అంత సిన్సియర్గా లేవు, చాలా లైట్గా తీసుకుంటున్నారు. డై పెళ్లి చేసుకున్న వాళ్ళు వన్ ఇయర్ కాకుండా డైవర్స్లు తీసుకుంటున్నారు. ప్రేమల కోసమో లేకపోతే ఇంకోటి కోసమో సూసైడ్ చేసుకుని చనిపోవటం అన్నది కరెక్ట్ పని అయితే కాదు. ధైర్యం తెచ్చుకోండి. జీవితంలో వన్ బై వన్ మనకి ఏదో ఛాలెంజెస్ వస్తానుంటుంది. ఈ ఈ కష్టం ఈ వాళ్ళతో అయిపోయింది అనుకుంటాకలేదు, నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం వస్తుంది. జీవితం అంటే మనం రోజు ఒక ఫైట్ చేసుకుంటూ ఎదుగుతూ ఉండాలి. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. చాలామంది అనుకుంటారు కారుల్లో తిరిగే వాళ్ళని, మేడల్లో ఉండే వాళ్ళని, బెంజ్ కార్లో తిరిగే వాళ్ళని, సినీ సెలబ్రిటీస్ని, రాజకీయ నాయకుల్ని అందరినీ చూసి చాలామంది అనుకుంటారు, ఆహా వీళ్ళు ఎంత అదృష్టవంతులు, కావాలన్న చోటకి చక్కగా ఫ్లైట్ మీద వెళ్ళిపోవచ్చు, కారు మీద వెళ్ళిపోవచ్చు, మంచి పట్టుచీరలు కట్టుకుంటారు, మంచి నగలు వేసుకుంటారు అనుకుంటారు. కానీ మనకి అవి తక్కువ, కానీ వాళ్ళకి వాటికి మించింది ఏదో మిస్ అవుతూ ఉంటారు. డబ్బున్న వాళ్ళకి కుటుంబంలో ఆప్యాయతలు ఉంటాయని మనం ఎంతవరకు అనుకుంటాం. వాళ్ళు చాలామంది కుటుంబాలలో స్త్రీలు కానీ ఫ్యామిలీస్ కానీ బయటకు వచ్చి హ్యాపీగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు మనకి. కానీ మనం చూసింది వాస్తవం కాదు, మనం చూడలేనిది వాస్తవం కూడా ఉంటుంది. బయటకు వచ్చిన పది మంది కోసం నవ్వుతూ యాక్ట్ చేసే బతికే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. మనం ఎవరినో చూసి వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు అనుకుంటాం కాదు. పైకి ఆనందంగా ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉన్నట్టు కాదు. రకరకాల సమస్యలు వాళ్ళకి, కుటుంబ సమస్యలు ఉండొచ్చు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అయి ఉండొచ్చు, ఇంకా ఇతర సమస్యలు ఉంటాయి. మనకి డబ్బే ఇంపార్టెంట్ కాదు కదా ప్రపంచంలో, దానికి సంబంధించిన సమస్యలు ఏ ఉంటా ఉంటాయి. ఈ భూమి మీద పూర్తిగా సంతోషంగా ఉండే వ్యక్తులైతే పూర్తిగా ఉండరు. ఏదో ఒక సమస్యతోటో ఏదో ఒక లోపంతోటో ఉంటా ఉంటారు.
కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేనంటి వాళ్ళు, కళ్ళు లేనంటి వాళ్ళు మనకు జీవించి చూపిస్తున్నారు. వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే, కొన్ని కొన్ని వీడియో చూస్తుంటే వాళ్ళే బతుకున్నప్పుడు మనం ఎందుకు బతకలేమని అనుకోవాలి తప్పించి, కానీ మన కాళ్ళు చేతులు బాగుండి, అందంగా ఉండి, అన్నీ బాగుండి మనం ఒక లవ్ కోసమో లేకపోతే అప్పులైపోయినాయనో లేకపోతే ఇంకో సమస్య అని చెప్పి సూసైడ్ చేసుకోవాలనుకుంటాం చాలా తప్పు పని. సూసైడ్ ఆలోచనలు వస్తే మీకు ఏదన్నా ఒక దేవుడి మందిరానికి వెళ్ళి అక్కడ దేవుడిని ప్రార్థించుకోవటం కానీ, పార్క్కి వెళ్ళటం కానీ, ఏదైనా మంచి సినిమా చూడటం కానీ, లేకపోతే ఒక టూరు, ఒక యాత్రా స్థలానికి వెళ్ళటం కానీ, మీకు ఇష్టమైన ప్రదేశానికి వెళ్ళటం కానీ, లేదా మంచి ఫుడ్ చేసుకుని అది తినటం కానీ, లేదా మీకు వచ్చిన ఆర్ట్స్ని చేసుకుని మళ్ళీ ఎంజాయ్ చేయటం కానీ, ఇలా ఎన్నో వ్యాపకాలు పెట్టుకోండి. అంతేగాని చావు ఒక్కటే పరిష్కారం అయితే కాదు. Thank you so much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.